రోడ్డెక్కిన ఆర్ఎంపీలు పిఎంపీలు. జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్ఎంపీ పిఎంపీల ఆధ్వర్యంలో స్థానిక నెహ్రూ పార్కు నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహిస్తూ మహనీయుల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు గ్రామ వైద్యులుగా ఎంతో మంది పేద ప్రజలకు గత కొన్ని సంవత్సరాలుగా వైద్యం అందిస్తూ పలు గ్రామాల్లో దాడులు జరగడం మాపై చేస్తున్న తప్పుడు ఆరోపణలు సరికాదని వీటిని తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మాకు న్యాయం వెంటనే చేయాలని, మాకు ప్రభుత్వ పీహెచ్సీలో పోస్ట్ కల్పించాలని, 428 జీవో అమలు చేసి మాకు న్యాయం చెయ్యాలని, లేని ఎడల మరో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో వారు కలెక్టరేట్ ఎదుట 11 రోజుల రిలే నిరాహార దీక్షలు చేపట్టారు.
ఆర్ఎంపీలపై దాడులు వెంటనే! ఆర్ఎంపీలపై దాడులు వెంటనే!
ఆర్ఎంపీలపై దాడులను, ఆర్ఎంపీలపై దాడులను
దాడులను వెంటనే నిలిపివేయాలి. ఆర్ఎంపీలపై దాడులను వెంటనే నిలిపివేయాలి. ఆర్ఎంపీలపై దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ!
27 జీవోను, 27 జీవోను, 27 జీవోను. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ! ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత. గ్రామీణ వైద్యులపై
ఆపాలి, ఆపాలి, ఆపాలి! వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత. ఆర్ఎంపీలపై దాడులు.
ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత. గ్రామీణ వైద్యులపై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను. 28 జీవోను, 28 జీవోను.
Incoming voice call from
ఆర్ఎంపీల పిఎంపీల ఐక్యత.